కొన్ని వ్యాఖ్యలు చేశారు సార్.
అవును.
అంటే ఇప్పుడు మన కాంగ్రెస్కి మీరు ఓటేస్తే ఇవన్నీ మీకు జరుగుతాయి. అంటే సన్న బియ్యం కావచ్చు, మన 200 యూనిట్స్ కరెంట్ కానీ, బస్సు ఫ్రీ కానీ ఇవన్నీ మీకు ఇవ్వడం జరుగుతుంది. అదే బీఆర్ఎస్కి వస్తే ఇవన్నీ రాదని చెప్పేసి అంటున్నారు. అంటే ప్రచారంలో ఇలా మాట్లాడొచ్చా?
అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే రేపు ఫ్యూచర్లో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని ఫామ్ చేసినట్లయితే ఇవన్నీ రాకపోవచ్చు, ప్రజల పట్ల అంత అభిమానం, అంత ఉదార స్వభావం బీఆర్ఎస్ పార్టీకి లేకుండా ఉండొచ్చునేమో అనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు అన్నారు. వాస్తవంగా ఆయన అన్న దాంట్లో మనల్ని ఓట్లు వేయించుకునే పరిణామం ఎంత ఉందో నేనైతే చెప్పలేను, కానీ కాకపోతే ఫ్యూచర్ గురించి ఆలోచించి ఆయన అన్నారు. నిజంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారు ఆ మాట అనడం రాజకీయంగా ఎంతవరకు ప్రభావం చూపిస్తుందో తెలియదు, కానీ నిజంగా రేపు ఇంకా 3 సంవత్సరాల టైం ఉంది, దాని గురించి బాధపడవలసిన పని లేదు, భయపడాల్సిన పని లేదు. కానీ జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని మనం దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈవేళ ప్రభుత్వం అధికారంలో ఉంది, ప్రభుత్వం నుంచి ఫలాలు అందాలన్నా, ప్రభుత్వం నుంచి ఏదైనా పని చేయించుకోవాలన్నా ఈవేళ మంచి యువకుడు కుర్రోడు నవీన్ యాదవ్, అందరికీ తెలిసిన విషయమే. చాలామంది ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నారు, కానీ ఆయన మంచి గుణం గురించి కొంతమందికి తెలుసు, చాలామందికి తెలియదు. నిజంగా గొప్ప వ్యక్తిత్వం ఉన్న కుర్రోడు, అతన్ని మనం గెలిపించుకున్నట్లయితే పనులన్నీ కూడా చాలా వేగంగా అవుతాయి. నేను ఈ విధంగా ఒక జూబ్లీహిల్స్ ఓటర్గా నేను కోరుకునేది ఒకటే. ఎందుకంటే ఈవేళ మన 7 డివిజన్లు ఉన్నాయి మన నియోజకవర్గంలో. 7 డివిజన్లు కూడా పెద్ద పెద్ద అపరకోటీశ్వరులు ఉన్నారు, ఏంటి రోజువారీ కూలీలు ఉన్నారు, ఎక్కువ పర్సెంట్ రోజువారీ కూలీలే ఉన్నారు. కాబట్టి వాళ్ళ బతుకులు బాగుండాలా, వాళ్ళ జీవనోపాధి బాగుండాలంటే ప్రభుత్వం అండదండగా ఉండాలి. ప్రభుత్వం అండగా ఉండాలంటే ఈవేళ నవీన్ యాదవ్ గెలిపించుకోవాలి. ఇప్పుడు నేను ఇలా మాట చెప్తుంటే ఎవరినో బెదిరించడం కాదు కదా. ఇప్పుడు వాస్తవాన్ని గ్రహించి ఆలోచించి నేను ఓటు వేస్తే నవీన్ యాదవ్ గెలిస్తే ఇంకొంచెం ఎక్కువగా పనిచేసుకునే అవకాశం ఉంది. లేదు ఆ సునీతమ్మనో లేకపోతే బీజేపీ క్యాండిడేట్ను గెలిపించుకున్నట్లయితే వేళ ఒక ఎమ్మెల్యే పెరుగుతాడేమో నాకు తెలుసు వాళ్ళ పార్టీలకి, కానీ అభివృద్ధి అయితే ఎక్కడి దగ్గర కుంటుపడిపోతుంది. నేను మరీ మరీ చెప్పేది ఏంటంటే మనసుతో ఆలోచించండి, ఇక్కడ ఉన్న బడుగు బలహీన వర్గాలను దృష్టిలో పెట్టుకుని ఆలోచించండి. ఈ 3 సంవత్సరాలు తర్వాత మీరు ఎవరు కోటేసుకున్న పర్లేదు, ఈ 3 సంవత్సరాలు మన నియోజకవర్గంలో అద్భుతంగా పనిచేసుకోవాలన్నా, పేదల పక్షాలు నిలబడాలన్నా కాంగ్రెస్ పార్టీ కోసి ఓటేసి నవీన్ యాదవ్ గెలిపించుకుంటే మనకి ఈ 3 సంవత్సరాల్లో అభివృద్ధి కూడా చేసుకునే అవకాశం ఉంది. వేరే పార్టీని గెలిపించుకుంటే అభివృద్ధి ఉండదు. అలాగని బెదిరించినట్టు కాదు ఇది. ఇప్పుడు ఇంకో వేరే పార్టీని గెలిపించుకుంటే అభివృద్ధి జరగదా అంటారు చాలామంది. అభివృద్ధి జరగదు, ఎందుకంటే అన్ని నియోజకవర్గాల పాటుతో పాటు మనకు వచ్చే వనరులు వస్తాయి తప్ప అధికమైనటువంటి వనరులు మనకు వచ్చే అవకాశం లేదు, మనం అభివృద్ధి చేసుకునే అవకాశం లేదు. నవీన్ యాదవ్ గారు కానీ గెలిస్తే ఖచ్చితంగా 100% 100కి 100% ప్రభుత్వ ఫలాలు మనకు అందడం, పేద ప్రజలకు జరిగేటటువంటి న్యాయమైనటువంటి కోరికలు అంతా అనగా ఇందిరమ్మ ఇళ్ళు కానీ, అలాగే రేషన్ కార్డ్స్ కానీ ఇవన్నీ కూడా జరుపుకోవడానికి కొంచెం అవకాశం ఉంటుంది కాబట్టి NaveenYadav గెలిస్తేనే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.